తమిళనాడులో దిత్వా తుఫాన్ రాష్ట్రాన్ని పెద్ద ఎత్తున ప్రభావితం చేసింది. భారీ వర్షాలు కురవడంతో ముగ్గురు చనిపోయినట్లు ఆ రాష్ట్ర మంత్రి కేకేఎస్ఎస్ ఆర్ రామచంద్రన్ మీడియాకు వెల్లడించారు. ఈ వర్షాల కారణంగా తుత్తుకుడి, తంజావూరులో ఇద్దరు మరణించారని, మైలాడుతురైలో మరొకరు ప్రాణాలు కోల్పోయారని ఆయన తెలిపారు. దిత్వా తుఫాన్ ప్రభావంతో భారీగా వర్షాలు కురుస్తున్నందున డెల్టా జిల్లాలో వేలాది ఎకరాలు నీట మునిగిపోయిందని, నూట నలభై తొమ్మిది పశువులు ప్రాణాలు కోల్పోయాయని రామచంద్రన్ వివరించారు. నాగపట్నంలో ఇరవై నాలుగు వేల హెక్టార్లు, తిరువారూరులో పదహైదు వేల హెక్టార్లు, మైలాడుతురైలో ఎనిమిది వేల హెక్టార్లు పంట దెబ్బతినిందని, మొత్తంగా యాభై ఏడు వేల హెక్టార్లలో రైతులు పంట కోల్పోయారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వందల ముప్పై నాలుగు గుడిసెలు కూడా ఈ వర్షాల వల్ల కూలిపోయాయని, ఈ కుటుంబాలన్నీ నిరాశ్రయులుగా మిగిలారని, వీరందరినీ పునరావాస కేంద్రాల్లో ఉంచి సహాయ కార్యక్రమాలు ముమ్మరంగా కొనసాగిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో సహా పద్దెనిమిది ఇరవై ఎనిమిది డిజాస్టర్ రెస్పాన్స్ టీములు ఇప్పటికే ముమ్మరంగా సహాయ కార్యక్రమాలు చేపట్టినట్లు, వీటికి అదనంగా మరో పది డిజాస్టర్ రెస్పాన్స్ టీములను కూడా ఇతర రాష్ట్రాల నుంచి పిలిపించి సహాయ కార్యక్రమంలో పాల్గొనేలా చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. తీవ్రంగా దెబ్బతిన్న ప్రాంతాల్లో సహాయ పునరావాస కార్యక్రమాల్లో ఈ టీములతో పాటు ప్రభుత్వ అధికారులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నట్లు ఆయన చెప్పారు. వర్షాలతో దెబ్బతిన్న ప్రాంతాల్లో పరిస్థితిని ఆయా జిల్లా అధికారులతో సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వ కంట్రోల్ రూములను ఏర్పాటు చేసి ఎవరికి ఏ సహాయం కావాలన్నా తక్షణమే చేసే విధంగా ముఖ్యమంత్రి స్టాలిన్ నేతృత్వంలోని సర్కార్ తక్షణం చర్యలు చేపట్టినట్లు తెలుస్తోంది. ఏదేమైనా అకాల వర్షాలతో రైతులకు అపారంగా నష్టం కలుగుతోంది. ప్రభుత్వాలు మానవతా హృదయంతో వర్షాలు వచ్చినప్పుడే కాకుండా మిగిలిన సమయాల్లో కూడా వారిని పూర్తి స్థాయిలో ఆదుకునే ప్రయత్నం చేస్తే ఆ కుటుంబాలని నిలబెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.